Praise the Lord. అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు ఈ వాగ్దానం మన పిల్లల గురించి ఎలా ప్రార్థన చేయాలనేది వాక్యం ద్వారా మీకు చెప్తాను. చాలామంది తల్లిదండ్రులు బిడ్డలు ప్రవర్తన చూసి బాధపడుతూ వారిని దూషిస్తూ ఉంటారు. అలా కాదు మనం చేయాల్సింది. మన చింత యావత్తు మన దేవదేవుని మీద వెయ్యాలి. మన పిల్లల కొరకు ఎలా ప్రార్థించాలంటే కీర్తనల గ్రంథం 128వ అధ్యాయం 3వ వచనం చూసుకుంటే, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు. ఆమేన్. ఈ వాగ్దానం మనం నమ్మాలి, విశ్వసించాలి. ఫస్ట్గా భర్తలు భార్య పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ కూడా ఫలించే ద్రాక్షవల్లి వలె ఉండాలని భర్తగా మీరు ప్రార్థన చేయాలి. ఆమెలో ఉన్నటువంటి బలహీనతలు ఎత్తి చూపకుండా ఈ వాగ్దానం పట్టుకుని ప్రార్థన చేయాలి. ఎప్పుడు భార్యాభర్తలు కూడా బిడ్డల ముందర దూషణలు చేసుకోకూడదు, దెబ్బలాడుకోకూడదు. ఎప్పుడైతే అలా దెబ్బలాడుకున్నారో ఆ బిడ్డలు కూడా భయం భయం భయంగా ఉంటారనమాట. అలాగే మీ బిడ్డలు ఈరోజు మీ మాట వినట్లేదని బాధపడుతున్నారేమో, అటువంటి అప్పుడు మీరు ప్రార్థన మాత్రమే చేయాలి. మనుషుల మీద అయితే ఆధారపడలేం కదా. ప్రార్థనలో మాత్రమే, యేసయ్య నామంలో మాత్రమే మనం అడగాలి. పిల్లలు ఒలీవా మొక్కల వలె చేయి ప్రభు అని వేడుకోవాలి. నువ్వు విత్తింది మరలా కోస్తావు. ఒలీవా మొక్క అని పలికావు కాబట్టి పిచ్చి మొక్కలైనా సరే ఒలీవా మొక్క వలె మారుస్తాడు మన తండ్రి. అందుకే మనం ఈ వాగ్దానం ఎత్తిపెట్టి మన పిల్లల కొరకు ప్రార్థన చేయాలి. వారికి ఉన్న బలహీనతలన్నీ కూడా యేసయ్య నామంలో అప్పగించాలి. వాళ్ళకు కూడా మనం ప్రార్థన నేర్పాలి. అలాగే ఇంకో వాగ్దానం కీర్తనల గ్రంథంలో రెండో వాగ్దానం చూసుకుంటే 144వ అధ్యాయం 12వ వచనం, మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె నుందురు, మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు. అనగా కుమారులు తమ యవ్వన కాలమందు బిడ్డలు మన మాట వినని వారుగా ఉంటారు. కొంతమంది అంటారు చిన్నప్పుడు మంచిగా ఉండేవారు, ఇప్పుడు అసలు మాట వినట్లేదండి, బాధ పెట్టేస్తున్నాడు. యవ్వన కాలం వచ్చాక తన సొంత అభిప్రాయాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు, ఇచ్చి తల్లిదండ్రుల మాట అసలు వినే వినరు. అటువంటప్పుడు వారు బాధపడకూడదు. అలాగే స్నేహితుల ప్రభావం ఈ సమయంలో ఎక్కువ ఉంటుంది వారి మీద. వారికి నచ్చింది మెచ్చింది చూసి అదే చేస్తూ ఉంటారు, చూసిందల్లా కావాలంటారు. యవ్వన కాలంలో తప్పిపోయిన కుమారుడు వలె అయిపోతారు. చెడు చెడు సహవాసాలు కూడా ప్రభావితం చేస్తుంటాయి. తల్లిదండ్రులు చెప్పే హితబోధ కూడా వారు వినడానికి ఇష్టపడరు, పాపంలో పడిపోతారు. అప్పుడు మనం యేసయ్య నామంలో వాక్యాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన ఎప్పుడైతే ఎత్తిపెట్టి చేస్తాం, ప్రార్థించే ప్రతి వ్యక్తి జీవితంలో ఎన్నో మేలులు ఆశీర్వాదాలు కుమరించే దేవుడు, అద్భుతమైన దేవుడు. యవ్వన కాలంలో కాడి మోయట నరునికి ఎంతో మేలని సెలవిచ్చినట్లు మనం తల్లిదండ్రులుగా చెప్పాలి. వాళ్ళ ఆత్మను రక్షించడానికై మనం ఏం ప్రయత్నాలు చేయాలని మోకరిల్లి ప్రార్థించుకోవాలి. మన బట్టన్న వారిలో పరిశుద్ధాత్మ కార్యం చేసి మన మాటలు వినేవారిగా ఉంటారు.
ఈ వాగ్దానం కూడా ఎత్తిపెట్టి మనం ప్రార్థనలో పెట్టుకోవాలి. అలాగే మూడో వాగ్దానం కీర్తనల గ్రంథం 147వ అధ్యాయం 13వ వచనం, నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. ఏమని చెప్పారంటే ఆశీర్వదించి ఉన్నాడు. అంటే దైవ భయం కలిగిన తల్లిదండ్రులు ఉంటే వారి పిల్లలను దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ పిల్లలను తల్లిదండ్రులు ఎప్పుడూ శాపనార్థాలు పెట్టుకోకూడదు. నువ్వు ఇటువంటి వాడివి, వేస్ట్ ఫెలో అన్నట్లుగా ఎప్పుడు వారిని దూషణ చేయకూడదు. పిల్లలు దేవుడిచ్చిన బహుమానం, వారి కొరకు దీనులై ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే మనం ఎందుకు పనికిరావు, నాశనం అయిపోతావు అని అంటామో అటువంటి దూషణ మాటలు మన నుంచి రాకూడదు అన్నమాట. తల్లిదండ్రులుగా వారిని ఎప్పుడు దీవించేవారిగా ఉండాలి తప్పితే వారిని బాధ పెట్టేవారిగా, వారి హృదయాలు నొచ్చుకునేవారిగా మనం ఉండకూడదు. అవి పిల్లల హృదయంలో తీసుకుని డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటారు. మార్క్స్ రాలేదని తిట్టడం, ఎదుటి వారిని కంపేర్ చేసి తిట్టడం ఇలాంటివి మనం చేయకూడదు. వారిని మోటివేట్ చేయాలి. మనం మోటివేషన్ చేసి వారిని ప్రార్థనా జీవితం గురించి చెప్తూ ఉండాలి. ప్రతి నిమిషం కూడా ఏసై ఎలాగంటే, ఏసై అలాగంటే అని ప్రతి నిమిషం కూడా మన తండ్రి అయిన యెహోవా గురించి ఆయన వాళ్ళకి చెప్తా ఉండి వారు అర్థం చేసుకునే వరకు మనం ప్రార్థన చేస్తూ ఉండాలి ప్రభువ. అలాగే మనం ఎప్పుడైతే వారిని దూషిస్తామో అటువంటి దోషంలో ఏమన్నా ఉంటే మన ప్రభు ముందర మనం క్షమించిన తండ్రి, మా బిడ్డల్ని ఇలా తిట్టాను, నన్ను క్షమించని దేవుడి యందు అడగాలి. పిల్లలను గద్దించాలి, హెచ్చరించాలి. అది బైబిల్లో కూడా ఉంది. మనం పిల్లలు తప్పు చేస్తున్నప్పుడు గద్దించాలనే బైబిల్లో కూడా వాక్యం ఉంది. కానీ వారిని ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చినట్లు తిట్టకూడదు. మన నోటిని దేవుడి యందు ఉంచి అదుపులో ఉంచుకుని వారిని ఆశీర్వాదాలే పలకాలి. అలాగే వారికి కూడా మనం ప్రార్థన నేర్పి వారి గురించి అలాగే వాక్యం ఏం చెప్పిందంటే నీ మధ్యన నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు, ఆల్రెడీ ఆశీర్వదించి ఉన్నాడు అని చెప్పి ఉన్నారు. అలాగే యెషయా గ్రంథం 54వ అధ్యాయం 13వ వచనం చూసుకుంటే నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశం పొందుతురు. మనం ప్రార్థన చేసిన రోజున ఎలాగుంటాం, ప్రార్థన చేయని రోజున ఎలా ఉంటామని మనం చూసుకోవాలి. ఈ రోజున మన పిల్లల్ని దేవుడు ఉపదేశంగా ఉంటారు. వారి భక్తిహీనులు అయినప్పటికీ ప్రార్థనా మందిరానికి రాకపోయినా సరే కూడా దేవుడు బిడ్డలపైన ప్రార్థన మానకుండా వారి గురించి వేడుకోవాలి. నిశ్చయంగా నీ పిల్లలకు దేవుడే ఉపదేశకుడుగా ఉండబోతున్నాడు. మనం బిడ్డల కోసం చేసే ప్రార్థన ఎప్పుడు వృధాగా పోదు. దేవుడి విషయంలో మనం బైబిల్ చదువుకున్నా, ఏం చేసినా, దేవుడి విషయంలో ఏం చేసినా కూడా అది మనకి వృధాగా పోదు. అది ఎప్పుడు మన బిడ్డలను కాచి కాపాడి భద్రపరుస్తూనే ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరు నమ్మాలి, విశ్వసించాలి కూడా. అలాగే చిన్న వాక్యం దేవుని దీవించును గాక. Amen, amen, amen.